Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే ఇంకా మా చిన్న పాప బారసాల షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే రెడీ అయినాం. శ్రేష్ఠ అయితే స్కూల్కి వెళ్ళింది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. సో మా చిన్న పాప అప్పుడే ఇంకా ట్వంటీ వన్ డేస్ అయిపోయిందనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video. Hi friends, షాపింగ్కి పోతున్నాము. చిన్న పాపకి ఉయ్యాల తెస్తామను అను. హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పదంటే మా చిన్న పాప అలిగింది. వాళ్ళ డాడీ దిగి మనీ తీసుకురావడానికి వెళ్ళిండు, అందుకోసమని అలిగింది. డాడీ షాప్కి పోయిండని ఆమె కూడా పోతా అని అలిగింది. చూడు నాన్న, నన్ను చూడురా, అక్క వచ్చింది. అగో చేచ చేచ రాలేదు. చిన్న పాప అలిగింది. ఇప్పుడైతే వెళ్తున్నాము.
ఇక్కడ షాపింగ్ అయితే బయలుదేరినాము. అయితే త్రీ డేస్ నుంచి వర్షం పడుతుంది. అయితే ఫంక్షన్ రోజు ఎట్లా పడుతుందో చూడాలి. సో ఇప్పుడైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం అనమాట షాపింగ్ చేయడానికి. ఇంకా మా చిన్న పాపకి ఇంకా వాళ్ళ మమ్మీ కోసము అండ్ ఇంకా కొన్ని థింగ్స్ కూడా కొనాలన్నమాట. ఇంకా మా అక్కనైతే తోడుగా తీసుకెళ్తాను నేను ఎప్పుడైనా షాపింగ్కి.
షాపింగ్కి వచ్చినాము. షాపింగ్ అయిపోయింది, పోతున్నాం ఇక కిందికి. పాపకు తీసుకోవాలి డ్రెస్ ఇప్పుడు, చిన్న పాపకి. చిన్న పాప అక్కడ.
చాలాసేపటి తర్వాత బయటకు అయితే వచ్చేసినాం. కానీ అదేంటో తెలీదు, నేను వేరే వాళ్ళకి షాపింగ్కి వెళ్ళినప్పుడే నాకు చీరలు చాలా నచ్చుతాయి. సో నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు నాకు ఎక్కువ కలెక్షన్స్ అస్సలు నచ్చవు అనమాట. సో ఈరోజు అయితే కలెక్షన్స్ ఎంత బాగుండే, సో చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే చూపించారు. సో ఫైనల్గా తీసుకొని అయితే ఇప్పుడు బయలుదేరినాం. అండ్ ఇక్కడైతే చిన్న పాపకి స్వెటరు ఇంకా సాక్సెస్ అండ్ క్యాప్ అయితే తీసుకున్నాం. ఇక్కడైతే
ఫుల్ రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, దానికి క్వాలిటీ బాగుంటుంది.
ఇదే సేమ్ అనే ఇవన్నీ పోయినాయి వాళ్ళ పాతగా.
వర్షం అయితే అస్సలు వదలట్లేదు. సో ఇక్కడైతే షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఉయ్యాల అయితే తీసుకొని ఇంకా ప్యాక్ అయితే చేస్తున్నారు అక్కడ. సో ఇప్పుడు బయలుదేరుతున్నాము, ఇంకా మిగతావన్నీ తీసుకోవాలి.
ఉయ్యాల తీసుకున్నాం, షాపింగ్ చేసినాం, పోతున్నాం. పిల్లలు వస్తే అస్సలు చేయనీయకుర్రి కదా. పిల్లలు
అయితే బయలుదేరినాము. ఇంకా వస్తాను ఏడుస్తున్నాను అనమాట మా ఆయన గారు. కానీ తర్వాత నైట్ లేచి ఏడుస్తాడని అయితే తీసుకురాలేము. అలాగే ఫంక్షన్కి వస్తావురా అని అంటే కూడా వాడు వినట్లేడు.
హాయ్ పెంచండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ పెంచ్, పోతున్నాం పెంచ్ అని.
పాప పోతాం,
పాప పోతాం, యాపిల్ పోతామను.
అప్పుడు పోతున్నాం,
యాపిల్ నిడిచి వచ్చినామా దూరం,
ఇచ్చినాం,
సరిపోదాం యాపిల్ దగ్గరికి.
పోదాం,
యాపిల్కి డ్రెస్ తీసుకున్నాం మనం.
వద్దు,
వద్దా? ఎవరు కావాలి మరి?
నాకు
నీకెవరు ఇప్పిస్తారా? అరే దొంగ, ఏం చేస్తున్నావురా?
విప్పుతున్నా
ఏం పింపుతున్నావు?
ఈ
కొడతారు డాడీ,
తొట్టలు
తొత్తాడు. మనం షాపింగ్ ఎందుకు వచ్చినాం?
ఆ తుత్తుతుండు
యాపిల్కి ఏం దానికి వచ్చినాం?
అంగి
అంగి దానికి వచ్చినామా?
అవు ఎందుకు ఏకం
ఎందుకు? ఏతమా ఉయ్యాల లేతమా యాపిల్ను?
వద్దు, బాలు బాలుతాయి
పడుతాయా? పడాయి, మంచిగా ఆడుకుంటాయి.
చూలే బాలుతుంది.
చూలే అంటున్నాడు. కుక్క పిల్ల వండుకుంది, చిన్న కుక్క పిల్ల కళ్ళు మూసుకున్నట్టు నటిస్తుంది. ఎంత పోయింది పండుకుంటాని, పండుకున్నట్టు నటిస్తుంది చూడండి చిన్న పాప. చూసినాం, దొరికినావు నువ్వు మాకు. పాకు పాకు అట్లనే పాకు, ఓవర్ యాక్షన్ చిన్నోడు. హలో అండి, ఇప్పుడైతే శ్రేష్టకి స్వేచ్ఛకి పట్టీలు చేంజ్ చేసినాము కొత్తవి. లేవు పెడతా పెడతలేమని ఏడుస్తుంది చిన్న పాప. లేవు, నువ్వు కూడా లేవు, పెడతా ఇక లేవు లేవు. తర్వాత తర్వాత ఇగో ఉన్నాయి నీ ఇందులో, ఇగో పెడతా. అదే కూర్చో. అరే నాన్న లేవు తండ్రి, పెడతా. లేవు ఉన్నాయమ్మా. ఇగో ఇగో నీ ఇవి పడితే ఆగరా, పడతలేవంట.
ఓకే.
పెద్దగా లేవు, నేను పెట్టి చూస్తా. నేను పెడతా, ఇంట్లోకించి తీయాలి, రెండు ఉన్నాయి అవి, అందుకే నీకు పెద్దగా కనిపిస్తుంది. నా చిన్న పాప ఖాళీ చూడండి ఎంత బాగుంది అందంగా. శ్రేష్ఠ ఏడుస్తుంది.
ఎందుకు?
మీ శ్రేష్ఠ స్కూల్కి వెళ్తే గజ్జలు గలగలు అంటున్నాయని పెద్ద హెవీ గజ్జలు పెట్టనిస్తలేరు, అందుకని చిన్నగా తీసుకొచ్చి స్కూల్ కూడా పెట్టుకోవచ్చు నువ్వు మంచిగా.
గల్ల గల్ల.
మంచిగా దొరికినాయి.
ఇవి దొంగ దొంగ గజ్జలు. చాలా
లేవు, కూర్చో, మంచిగా కూర్చో.
పెట్టలేవు. పనుకుతాను వత్తనే చీకటి వస్తుంది. అమ్మే పనుకోలే. అమ్మ
పైకి
అదే బాగున్నాయి.
బాగున్నాయా? ఏం బాగున్నాయి?
స్వామి బాగున్నాయి.
గజ్జలు
గజ్జ బాగున్నాయి.
నచ్చినాయా?
నచ్చలున్నాయి.
నిజంగా నచ్చినాయి.
గజ్జలు ఉన్నాయి. నచ్చినాయి.
సూపర్ సూపర్ అని
నచ్చింది. సూపర్ సూపర్ సూపర్.
సూపర్ అంట. నువ్వు మొన్న ఏమైనా నువ్వు మొన్న ఏమైనావమ్మా?
పూపాలు బాపుకా.
గోపికైనవా?
అలా.